ముందరకు రండి అమ్మా, ముందరకు రండి, ఇంకా లోపలికి రండి.
ఈ సంవత్సరం
ఈ అంబలి కేంద్రము ప్రజల్లో ఈసారి ప్రత్యేకంగా 1 వీక్ బిఫోర్ 15 డేస్ ఈ సంవత్సరం ఎండలు వేడి ఎక్కువ ఉన్నందువల్ల ప్రజా వైద్యశాల వారు నాకు అంబలి కానీ నీళ్లు కానీ
చేతులు
మరి నీది భయంకి
పోసి ఇచ్చేయి.
ఆఫ్టర్నూన్
Okay sir, okay sir.
ఈ రాగి అంబలిలో పెరుగు కలిపి, ఉప్పు పెరుగు కలిపి ఇవ్వడం వల్ల ఎండాకాలం వాళ్ళు కోల్పోయినటువంటి ఎలక్ట్రోలైట్స్ కానీ లేకుంటే డీహైడ్రేషన్ గురైనటువంటి వాళ్ళకి కానీ ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వాళ్ళు సేద తీరటానికి ఉపయోగపడుతుంది. ఆ ఉద్దేశంతోనే ఈ అంబలి కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. Mahabubnagar పట్టణ ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
యాజ్ యూజువల్గా 20 ఏళ్ల నుంచి సుశ్రుత హాస్పిటల్ సౌజన్యంతో నడుస్తున్న ఈ అంబలి కేంద్రం కానీ ఉచిత సంతాన కొరకు కూడా జరుగుతున్న క్యాంపుల్లో ప్రతి సంవత్సరం వీరు ఎలాంటి ఒడిదొడుకులు లేకుండా వారు కొనసాగిస్తున్నారు. వారికి నా యొక్క ఐఎంఏ తరఫుకెళ్ళి నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. వారి చేస్తున్న ఈ సేవను ఎల్లకాలం చేస్తారని ఒక సదుద్దేశంతోనో Mahabubnagar ప్రజలకు ప్రతిసారి చేస్తున్నారు వారు. వారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నా. ప్రత్యేకంగా మేడం ప్రతిభ మేడం గారు, మస్వన్ రెడ్డి గారు, వీరి హాస్పిటల్ సిబ్బంది కూడా ఎంతో అంటే ఓపికతో ఈ అంబలి కేంద్రం ప్రారంభము నీరు కూడా ఇస్తున్నారు. ఇది మార్నింగ్ 10 గంటల నుంచి, ఉదయం 10 గంటల నుంచి అయిపోయే వరకు అందరికీ అందుబాటులో ఉంటుంది. దయచేసి బాటసారులు అందరిది ఇది ఉపయోగించుకొని ఈ కార్యక్రమంను దిగ్విజయం చేసినందుకు మీ అందరికీ నా